పాటు రాష్ట్రాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ వైఫల్యాలపైన ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే విస్మరించారో కాబట్టి ప్రజల పక్షాన పోరాటం చేయాలి, బైక్ ర్యాలీల ద్వారా ప్రజలను చైతన్యం చేయాలి, చిన్న చిన్న సభలు పెట్టి ప్రజలకు ఈ విషయాలను గుర్తు చేసి అమలుగాని హామీలతో మోసపూరితమైన వాగ్దానాలతోటి అక్రమంగా గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ను మెడలు వంచి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసేందుకోసం చేపట్టిన ఉద్యమంలో భాగంగా ఈరోజు సుల్తానాబాద్ నుంచి ఇక్కడ వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. తదనంతరం ఈ జెండా చౌరస్తాలో నిర్వహిస్తున్నటువంటి ఈ సభలో భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి అసెంబ్లీ శాఖ మరి కాంగ్రెస్ పార్టీ పైన, ఈ అసెంబ్లీ ఎమ్మెల్యే విజయ రమణారావు పైన ఛార్జీ షీటును విడుదల చేస్తున్నాం. మేము ఈరోజు రాష్ట్రంలో నూట పంతొమ్మిది అసెంబ్లీలలో సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికల్లో వాళ్ళు ఏమేమి చెప్పారో, ఏమేమి చేయలేదు, వాళ్ళకు గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు ఛార్జ్ షీట్లు రిలీజ్ చేస్తున్నాం. మొట్టమొదటిగా సోదరులారా, నేను కూడా పోటీ చేసిన, మీ అందరికీ తెలుసు. నేను కూడా పెద్దపల్లి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా చాలా సంవత్సరాల తర్వాత అవకాశం వస్తే నలభై సంవత్సరాల తర్వాత పోటీ చేసిన. నాకు లాస్ట్ రోజు మన పార్టీ టికెట్ ఇచ్చింది పదవ తారీఖు మూడు గంటలకు లాస్ట్ అయితే నేను ఆర్డీఓ ఆఫీస్కు నేను మన రాజగోపాల్ గారు మేమిద్దరం కూడా పోయినాం.
భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి, పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు ప్రదీప్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు పెద్దలు సురేష్ రెడ్డి గారికి, ఇంకో కార్యవర్గ సభ్యులు మా యొక్క అన్నగారు అయినటువంటి మా యొక్క పర్వతాలన్న గారికి, ఈ కార్యక్రమాన్ని నడిపించడానికి ఈ యొక్క యాత్రకు ప్రముఖ వ్యక్తిగా నియమించబడ్డటువంటి మా సోదరుడు తమ్ముడు కాసిపేట శివాజీ గారికి, లావణ్య గారికి, మండలాధ్యక్షులందరికీ, మీడియా మిత్రులకు, ప్రింట్
టిఆర్ఎస్ పాలించి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఓడగొట్టాలని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి ప్రజలు ఏం తీర్పిచ్చిరయ్యా? కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు అందరు బతుకులు ఎట్లయిపోయినాయి? పెనమించి పోయి పొయ్యిల పడ్డట్టు అయింది, కాలేదా? అయితే వాళ్ళు ఏమంటున్నారు? ఆరు గ్యారంటీలు, అరవై అరవై ఆరు ఏది మోసాలు, దాంతోపాటు నాలుగు వందల ఇరవై హామీలు కూడా ఇచ్చారు. చార్ సో బీసే కదా, చార్ సో బీసేనా? అయితే అయితే దొంగే దొంగ అన్నట్టు మొన్న చూసినాం మనం, మనకి ఇక్కడ సభ పెట్టుకున్నారు. అది కాంగ్రెస్ పార్టీ సభనా? అది కాంగ్రెస్ పార్టీ సభ కాదు కదా, అఫీషియల్ సభ. ఏమి ఇచ్చిండ్రు? వాళ్ళ జేబుల నుంచి ఇచ్చినట్టు వెయ్యి కోట్లు ఇచ్చినామని చెప్తారు. దేనికి అక్కడికి వచ్చేటి అవి? జనాలకి అక్కడికి వచ్చేటి ఇచ్చిర్రు ఏమన్నా? మళ్ళా రైతుల గురించి సన్నాలు అంటారు. దొడ్డు వాళ్ళకి ఐదు వందలు ఇస్తా అన్నారు, అది పక్కకు పెట్టిరు. సన్నాలు ఏమనంటే సన్నాలు అంటున్నారు. సన్నాలు అంటే ఇప్పుడు కొనేది ఎవరు? కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి పైసలు, లేకపోతే వీళ్ళ ఖజానాల నుంచి తీసేస్తుర్రా? అంటే రైతును మోసం చేసిర్రు, విద్యార్థులను మోసం చేసిర్రు, నిరుద్యోగులను మోసం చేసిర్రు, వృద్ధులను మోసం చేసిర్రు, మహిళలను మోసం చేసిర్రు. ఇక చెప్పుకుంటూ పోతే అప్పుడు వెనకడికి కేసీఆర్ అంటుండే చూసిన, చెప్తే రామాయణం భారతం అని, అట్లున్నది ఇలా పరిస్థితి. అవునా కాదా? అంటే మనం మనం గ్రహించాల్సింది ఏంటంటే ఒకటే ఒక్క పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి పార్టీ. ప్రపంచంలోనే ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ అనగానే ఎన్నడూ లేనటువంటి గౌరవం. ఎందుకంటే మేము కూడా వివిధ దేశాలలో ఉన్నాం, చూసినాం కాబట్టి భారతదేశం పేరు చెప్పంగానే మేము ఎక్కడైనా పోతే వాళ్ళు ఉన్న ఆఫీసర్లు ఏమడుతారు, మోడీ మోడీ గారు ఎట్లున్నారు అని అడుగుతారు. అంటే ఏ విధమైనటువంటి ప్రఖ్యాతి గాంచింది మన దేశం, ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది, ఎవరి పాలనలో పోయింది. మోడీ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ అట్టడుగు వర్గాలకి ఏ విధమైనటువంటి న్యాయం జరగాలో అటువంటి పథకాలే చెప్తారు. ఏమైనా దొంగ పథకాలు పెట్టి రానే బీజేపీ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.